అందరికీ welcome back to my channel Ala mi siri tho. వాళ్ళు చేయబోయే రెసిపీ క్యారెట్ తురుము ఫ్రై అండి. నేను ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ క్యారెట్ తీసుకుంటున్నాను. దాన్ని బాగా తోలు తీసి కడుక్కుని తురమాలండి. తురిమితేనే బాగుంటుందండి. గ్రైండర్లో వేస్తే అంటే మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేస్తే బాగోదు. ఇలా తురిమితే పది నిమిషాల్లో అయిపోతుంది. పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ఉల్లిపాయని రెండు పచ్చిమిరపకాయలను తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కోసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బాండి పెట్టి ఆయిల్ రెండు స్పూన్లు వేసి కాగిన తర్వాత ఆవాలు, పచ్చెనపప్పు, సాయమినపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, పసుపు, రెండు మూడు వెల్లుల్లిపాయలు ద అంటే గబ్బాలు ఉంటాయి కదా దంచి కరివేపాకు వేసి పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసి లో ఫ్లేమ్లో మనం వేయించాలండి. కొంచెం లైట్గా వేగాలి. తొందరగా ఉప్పు వేసుకుంటే మనకు తొందరగా మగ్గుద్ది అనమాట. అందుకని చెప్పి చిన్న స్పూన్తో వేస్తున్నానండి. అందుకే రెండు స్పూన్లు వేస్తున్నాను. అదే పెద్ద స్పూన్ అయితే ఒక స్పూన్ వేసుకోండి మీరు. కొంచెం ఉప్పు వేసి లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు ఫ్రెష్గా నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టుకుంటున్నాను. చిన్న స్పూన్తో ఒక స్పూన్ అండి వేసి అది కూడా కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు క్యారెట్ తురిమాం కదా అది వేసుకోవాలి. క్యారెట్ తురిమింది వేసుకుని బాగా మిక్స్ చేసి లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి ఇక్కడ నుంచి. ఎందుకంటే క్యారెట్లో ఫ్లేమ్లో మగ్గితే చాలా అంటే బాగా తొందరగా మగ్గుద్దండి, మాడకుండా ఉంటుంది. మళ్ళీ మధ్యలో ఒక్కసారి తిప్పుకుని రెండుసార్లు మూత పెట్టి ఒక రెండు నిమిషాలకు ఒకసారి తిప్పుకుంటే మనకు మా అడుగంటకుండా ఉంటుంది. మ్యాక్సిమం ఎయిటీ పర్సెంట్ అయిపోయిందండి. ఇప్పుడు చిన్న స్పూన్తో రెండు స్పూన్లు కారం వేస్తున్నాను. పెద్ద స్పూన్ అయితే ఒక స్పూన్ వేసుకోండి. కొంచెం మిక్స్ చేసి పావు టీ స్పూన్ జీలకర్ర పౌడరు, పావు టీ స్పూన్ గరం మసాలా వేసి బాగా మిక్స్ చేసి కూర అంతా కొత్తిమీర వేసుకుంటే కూర రెడీ అండి. చాలా బాగుంటుందండి అసలు అన్నంలోకి, చపాతీలోకి. అసలు క్యారెట్ చాలా మంచిది హెల్త్కి. ఇలా అయితే అసలు చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చితే like, share, subscribe my channel.